శ్రీమాత్రే నమః. సద్గురు జ్యోతిషాలయం నుంచి ఒక చిన్న విశ్లేషణ. త్వరలో పులిపంజా చీల్చి కోటీశ్వరులయ్యి కుబేరుడు జీవితకాలం సంపదను కురిపించే రాశులు శని భగవానుడి ద్వారా కొంతమందికి రాబోతుంది. క్రమశిక్షణకు సహనాన్ని నేర్పే దేవుడైన శనిదేవుడు పూర్వాభాద్ర నక్షత్రంలోకి ప్రయాణం చేస్తున్నారు. శనిదేవుడు 9 గ్రహాలలో నీతిమంతమైనటువంటి గ్రహుడు అని చెప్పచ్చు. శని ఈశ్వర శబ్దం కలిగిన వాడు. మనం చేసే ప్రతి పనిని బట్టి మన ప్రతి ఫలాలను ఇచ్చే శనిదేవుడు న్యాయదేవతగా కూడా గుర్తింపు పొందినవారనమాట. అటువంటి శనిదేవుడు ఒక రాశి నుంచి మరొక రాశిలో మాత్రమే కాదు, ఒక నక్షత్రం నుంచి మరొక నక్షత్రంలో కూడా సంచారం చేస్తున్నారు. శని సంచారం అతి నెమ్మదిగా చాలా స్లోగా ప్రయాణించే గ్రహమైన శనిదేవుడు 2.5 సంవత్సర కాలం ఒకే రాశిలో ఉంటాడు. ప్రస్తుతం కర్మవీరుడు అయిన శనిదేవుడు 30 సంవత్సరాల తర్వాత తన సొంత రాశిలో ప్రయాణం చేస్తున్నాడు. 2020 అయినటువంటి తన స్థానాన్ని మార్చుకుంటూ గజకేసరి యోగంతో 2025లో కొన్ని రాసాలకి కుంభస్థలాన్ని బద్దలు కొట్టి ఇస్తున్నారన్నమాట. కొన్ని రాసుల వారికి పూర్వాభాద్రలో శని సంచారం ఇక అద్భుతాన్ని ఇవ్వబోతున్నారు. శని పూర్వభాద్ర నక్షత్ర సంచారం అన్ని రాసుల వారిపై ప్రభావం చూపిస్తుంది. అయితే కొన్ని రాసులకు మాత్రం ఇది లబ్ధిని కూడా చేకూరుతుందని చెప్పచ్చు. ఈ రాసులు ఏమిటో ప్రస్తుతం తెలుసుకుందాం. వృశ్చిక రాశి పూర్వభాద్ర నక్షత్రం శని సంచారం వృశ్చిక రాశి వారికి సంతోషం కలుగుతుంది. మకర రాశి వారికి నక్షత్ర సంచారం కారణంగా మకర రాశి జాతకులకి ఏ పని చేసినా సానుకూలం కలుగుతుంది. నిరుద్యోగులకు నిరుద్యోగం వస్తుంది. వృషభ రాశి వారికి శని నక్షత్ర సంచారం అనేక యోగాలను తీసుకురాబోతుంది. ఈ సమయంలో వివాహం కాని వారికి వివాహం, ఉద్యోగం లేని వారికి ఉద్యోగం, రాజకీయంగా ఉన్న వారికి ఎదుగుదల, భూమి పట్టా పెట్టుబడి ఎన్ని రకాలుగా అనుకూలంగా పడతాయి. కుబేర సంపదను పొందబోతున్నారు శని భగవానుడి వల్ల విజయోత్సవం. అందరూ కూడా ఈ సమయంలో ఏం చేయాలంటే శని భగవానికి మీ యొక్క వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించండి. ఆయన దగ్గర ప్రార్థన చేసేయండి. శనీశ్వర దేహి మే బుద్ధి వైశిష్ట్యం, దేహి మే నిత్య యవ్వనం, దేహి మే పరమానందం, దేవదేవ జగత్పతి. జమ్మి చెట్టు ఉంటే ఆ జమ్మి చెట్టుకి ప్రదక్షిణ చేయండి. జమ్మి చెట్టు యొక్క తర్వాయి భాగమే ఈ యొక్క కరుంగాళి, కరుంగాళి మాలను ధరించండి. కరుంగాళి మాలను ధరించుకొని నవగ్రహాలకి ప్రదక్షిణ చేయండి. చూడండి మీరు ఎన్ని అద్భుతాలు పొందబోతున్నారో. విజయోస్తు.